నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రోజులు గడిచే కొందే వాళ్ళు వీళ్ళు అవుతారంట, వీళ్ళు వాళ్ళు అవుతారంట. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజకీయ నాయకులు కానీ, సింపథైజర్స్ కానీ, మంత్రులు కానీ ఎట్లంటే అట్లా మాట్లాడారు. ఎటకారాలు కాదు కానీ బూతులు లేకపోతే అంటే చెప్పలేను లేక. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు కూడా అదే పందాకు వచ్చారు. అంటే వాళ్ళు చేయంగా మేము చేస్తే ఏంటి, ఒకటి అర్థం కావట్లే. రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. వాళ్ళు చేసిన తప్పని మనం గింజుకుని కేసులు పెడుతున్నాం కదా, మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? భవిష్యత్తు అనేది రాజకీయ నాయకులు మార్గదర్శకంగా ఉండాలి తప్ప ఇలా ఉండకూడదు. ఒకటైతే వాస్తవం, ఆ రోజు వైసీపీ వాళ్ళు చేసింది తప్పు అయితే ఇప్పుడు మనోళ్ళు మాట్లాడుతున్నారు. అయితే కొంచెం ఎటకారం, చమత్కారం, పందా మారింది. కానీ ఏం మారలా, కంటెంట్ ఒకటే. కాబట్టి రానున్న రోజుల్లో వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది.